తుఫాన్ తీరం దాటిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంధకారంలో మునిగిపోయింది. గత రాత్రి పదకొండున్నర గంటల సమయంలో తుఫాను తీవ్రత దాటిన తర్వాత, తీరం దాటిన తర్వాత దాదాపు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇప్పటికే చాలా వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బీభత్సం సృష్టించి తుఫాను మిగిల్చిన విషాదం ఇంకా మిగిలే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అరటి తోటలు కానీ పంట తోటలు కానీ అన్నీ కూడా నీట మునిగాయి. ఎక్కడికక్కడ రోడ్లు బ్లాక్ చేశారు. నిన్న రాత్రి నుంచే, నిన్న లెవెన్ థర్టీకి సంబంధించి రాత్రి పన్నెండు గంటల సమయంలో తీరం దాటుతున్నంత మున్పు ముందటనే చాలా వరకు కూడా వాహనాలు కానీ రోడ్లన్నీ కూడా క్లోజ్ చేశారు. నిన్న రాత్రి ఒంటి గంట వరకు కూడా సీఎం అధికార బృందంతో టెలికాన్ఫరెన్స్లు అలాగే వీడియో కాన్ఫరెన్స్లు అన్నీ కూడా నిర్వహించారు. చాలా వరకు కూడా మొంథా తుఫాన్ గత రెండు రోజుల నుంచి ఎంత బీభత్సం సృష్టిస్తుంది, ఎంతవరకు ఆస్తి నష్టం కానీ అట్లాగే ప్రాణ నష్టానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసినప్పటికీ కూడా అది కూడా తీరం మార్చుకుంటూ దాని దిశను మార్చుకుంటూ కూడా ఏకంగా అంతర్వేది దగ్గరికి సంబంధించి కూడా చాలా వరకు మెంతకు సంబంధించి తుఫానుకు సంబంధించి రాత్రి అంతర్వేది దగ్గర తీరం దాటింది. తీరం దాటిన తర్వాత దాన్ని దిశను మార్చుకుంటూ కూడా దాదాపు రెండు నుంచి మూడు నాలుగు గంటల సమయం తర్వాత భారీ తుఫాను వెలువడింది. ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లా, కాకినాడ, మచిలీపట్నం, అట్లాగే రాజమండ్రి, విశాఖపట్నానికి సంబంధించి కోస్తాంధ్ర మొత్తం కూడా ఎక్కడికక్కడ భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఒకసారి ఒకసారి చూస్తే నేడు ఆ జిల్లాలకు సంబంధించి నిన్న మంత్రి లోకేష్ కూడా మాట్లాడుతూ కూడా చాలా వరకు తీర ప్రాంతంలో దాదాపు నలభై లక్షల కుటుంబాలకు ఈ ఎఫెక్ట్ ఉండబోతుంది మొంథా తుఫానికి సంబంధించి. అట్లాగే దాదాపు నాలుగు వందల ఎనభై ఎనిమిది మండలాల్లో ఈ ఎఫెక్ట్ భారీగా ఉండబోతుంది. దాన్ని అంటే వచ్చే తుఫాన్ను కానీ వచ్చే దాన్ని ఆపలేము కాబట్టి కానీ కనీసం ఆస్తి నష్టం కాకుండా కానీ ప్రాణ నష్టం కాకుండా చూద్దామనే ప్రయత్నంలో ఇదంతా కూడా చేస్తున్నామని కూడా చెప్పారు. ఎక్కడికక్కడ కూడా ఇటు విద్యుత్ సంబంధించి సంబంధించి కూడా రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా ఇప్పటి వరకు ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం వరకు కూడా ఇక్కడ కూడా కరెంటు మొత్తం నిలిపివేశారు. ఎందుకంటే ఒకవేళ వాటర్తో పాటు కరెంటు సప్లై ఉంటే మాత్రం ఎక్కడికక్కడ కరెంట్ షాక్ తగ్గి ప్ర ప్రజల ప్రాణాలకు ముప్పు ఉంటున్న నేపథ్యంలో సో దాన్ని కూడా పవర్ కటింగ్ కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం కూడా పునరావాస కేంద్రాలకు సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మందిని ఇప్పటికే తరలించారు. ప్రస్తుతం ఇప్పుడు పన్నెండు గంటల కావాల్సిన సమయంలో ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు వేల మందిని పునరావాసాలకు తరలించారు. లక్ష డెబ్బై ఆరు వేల హెక్టార్ల పంట నష్టం జరిగిందని కూడా ప్రాథమిక అంచనాకు వచ్చారు. అట్లాగే పశువుల కోసం కూడా ఎనభై ఎనిమిది వందల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించి కూడా దీన్ని కూడా వివరించారు. అట్లాగే ఏపీకి సంబంధించిన పద్దెనిమిది విమానాలను కూడా రద్దు చేశారు. ఇటు ఎయిర్లైన్స్ మొత్తం కూడా ఎక్కడికక్కడ నూట ముప్పై తొమ్మిది రైళ్లకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ స్తంభింపజేశారు. దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఆ రైలు పట్టాలు కొట్టుకుపోయాయి. ఎక్కడికక్కడ వర్షపు నీరు రైలు పట్టాలకి రావడం, అట్లాగే బ్రిడ్జిలు కానీ ఎక్కడికక్కడ కూడా జనజీవనం స్తంభించిందని చెప్పుకోవచ్చు. రంగంలోకి ఆర్మీ అండ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సంబంధించి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు నలభై ఐదు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాయి. ఒకసారి మనం బ్యాక్గ్రౌండ్లో విజువల్స్ చూస్తాడు. తీరం దాటిన తర్వాత వర్షం ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఏ జిల్లాలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఒక మ్యాప్ చూస్తే సో ఇక్కడ ఇక్కడ ఒకసారి చూస్తే మాత్రం ఇక్కడ చాలా వరకు కూడా వర్షానికి సంబంధించి ఏదైతే ఎప్పుడైతే తుఫాన్కి సంబంధించి మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత చాలా వరకు కూడా ఎఫెక్ట్గా కనిపించింది. ఇక్కడ నుంచి దిశ మార్చుకుంటూ కూడా అది ప్రయాణి ప్రయాణం చేస్తుంది. ఇప్పటికే చాలా వరకు కూడా చాలా వరకు కూడా ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. ఒక్కసారిగా ఐఎండికి సంబంధించిన రిపోర్ట్ ఒకసారి చూస్తే చాలా వరకు కూడా సైక్లోన్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఎక్కడి నుంచి దాని దిశ మార్చుకుంటుందని కూడా మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే చాలా వరకు కూడా ఆ వెదర్కి సంబంధించి కూడా ఒకసారి దాని ట్రాక్ ఎలా ఉండబోతుంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందని కూడా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ స్టార్ట్ అయినటువంటి మొంథా తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండానికి సంబంధించి తన దిశను మార్చుకుంటూ కూడా ఇక్కడ రాత్రి కాకినాడ, మచిలీపట్నం ఇక్కడ సైడ్ కూడా తీరం దాటిన తర్వాత దీని దిశను మార్చుకుంటూ ఇప్పటికీ వరంగల్, కరీంనగర్, ఖమ్మం ఈ మూడు జిల్లాల్లో భారీ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది తెలంగాణకు వస్తే. ఆంధ్రప్రదేశ్లో మాత్రం Vijayawada, Guntur, మచిలీపట్నం, కా కాకినాడ అట్లాగే రాజమండ్రికి సంబంధించి కూడా వీటిపైన బాగా తీవ్రత ఉంది. తుఫాన్ తీవ్రతతో ఇప్పటికే ఎదురు గాలులు అట్లాగే చాలా వరకు జ జనజీవనం స్తంభించింది. ఇట్లాగే కరెంటు స్తంభాలు కూడా ఇళ్లపై కూలి కూడా ప్రతి గుడిసెలు కూడా అన్ని కూడా ఎక్కడికక్కడ నేలమట్టమయ్యాయి. కానీ అంతకన్నా ముందే ఒక రోజు రెండు రోజుల ముందు నుంచే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా అందరూ కూడా పునరావాసాలకు తీసుకెళ్లారు. పునరావాసాల నుంచి కూడా అక్కడి నుంచి కూడా మానిటర్ చేస్తున్నారు. ఒకసారి లైవ్ ట్రాక్స్ ఎలా ఉండబోతుంది, సో సో విండ్ వార్నింగ్ ఎలా ఉంది దీనిపైన ఒకసారి చూస్తే మాత్రం సో చాలా వరకు ఇంత మందం అయితే తుఫాన్ తీరం దాటిన తర్వాత చాలా వరకు కూడా ఇవన్నీ జిల్లాలకు ఎఫెక్ట్ కాబోతుంది. సో విశాఖపట్నం ఉంది, విజయనగరం ఉంది, అట్లాగే ఆంధ్రప్రదేశ్కి వస్తే మాత్రం గుంటూరు, Vijayawada, ఇక్కడ మచిలీపట్నం, ఈ కోస్తా ఆంధ్ర అయితే ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా చాలా వరకు డెడ్గా చాలా వరకు ఏపీలో కుంభవృష్టి సృష్టించి కూడా దీన్ని డెడ్ ఎండ్కు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు ఆస్తి నష్టం కానీ సో పంట నష్టం కానీ రైతులకు సంబంధించి కూడా బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కూడా నిన్నటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించింది. అలర్ట్ ప్రకారమే చాలా వరకు అధికారులు అందరూ కూడా నిమగ్నమయ్యారు. ఎక్కడికక్కడ చెట్లు కూలిపోయిన వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా పనుల్లో నిమగ్నమయ్యారు. వాళ్ళందరూ కూడా ఒకసారి సో ఇంతవరకు కూడా సో మనం మ్యాప్లో ప్రజెంట్ ఇది లైవ్ మ్యాప్లో చూస్తున్నట్టయితే దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఈ ఎఫెక్ట్ ఉండబోతుంది. రానున్న మరిన్ని రెండు మూడు గంటల వరకు కూడా ఈ ఎఫెక్ట్ ఉండబోతుందని కూడా తెలుస్తూ ఉంది. సో ఒకసారి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎలా ఉండబోతుంది, సో దీనికి సంబంధించి కూడా అమరావతి వెదర్కి సంబంధించి అమరావతి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటిదాకా ఐఎండి చూసాం. ఇప్పుడు అమరావతికి సంబంధించి కూడా ఒకసారి విజువల్స్ చూస్తే మాత్రం విజయవాడకు సంబంధించి కూడా రెయిన్ఫాల్కి సంబంధించి మనం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ బ్లూ కలర్లో ఉందని కూడా రెయిన్ఫాల్ దాదాపు ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం ప్రస్తుతం నెల్లూరులో వచ్చింది. దాని తర్వాత ఇరవై దాదాపు ఇరవై రెండు నుంచి ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉన్నట్టు కూడా ఈ మ్యాప్ చూపిస్తుంది. దాదాపు గంట రెండు గంటలకు ఒకసారి కూడా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే విద్యుత్ పరంగా విద్యుత్ పరంగా చూస్తే మాత్రం విద్యుత్ మంత్రి కూడా ఇప్పటికే చర్యలు చేపట్టారు. భారీగా ఎక్కడికక్కడ కరెంట్ షార్ట్లు కానీ వైర్కి సంబంధించిన వీటన్నిటి కూడా చూసుకుంటూ కూడా సో అధికారులకు ఏపీడీసీఎల్ కానీ అట్లాగే సౌత్ సెంట్రల్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ సౌత్ సెంట్రల్కి సంబంధించి సెంట్రల్ పవర్కి సంబంధించి కూడా వీటన్నిటిపైన కూడా ఎప్పటికప్పుడు సో తీరం దాటిన తర్వాత ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందనే దానిపైన కూడా ఇప్పటికే పలు జిల్లా కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. దాదాపు ఈ ఏడు జిల్లాలకు సంబంధించి కూడా సో కోస్తా ఆంధ్రకు సంబంధించి ఈ ఏడు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఇప్పటికి కూడా ప్రకటించారు. దీని తీవ్రత ఈరోజు సాయంత్రం వరకు కూడా ఉండబోతుంది. సో ఒకసారి ఎక్కడెక్కడ ఎలాంటి వర్షాలు పడ్డాయనే దాని మీద ఒకసారి ఒక వెబ్సైట్ చూద్దాం. దీనికి సంబంధించి కూడా నంద్యాల జిల్లాకు సంబంధించి నంద్యాలలో చాలా వరకు కూడా భారీ వర్షం పెడుతుంది. శంకర్పేట, సుందరయ్య నగర్, సలీం నగర్, విశ్వనాథ కాలంలో భారీ వరద. విజయవాడలో సంబంధించి కూడా విజయవాడ కనకదుర్గకు సంబంధించి కూడా ప్రత్యేక దర్శనాలు నిలిపివేశారు. దుర్గగుడి ఘాట్ రోడ్డు మొత్తం కూడా మూసివేశారు. ఎందుకంటే అక్కడ నుంచి కూడా భారీ వర్షం పడుతున్న నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దానికి సంబంధించి కూడా ఇప్పటికే మూసివేశారు. సో ఒకసారి ప్రకాశంకి సంబంధించి ఒంగోలు కర్నూలు రోడ్లో వరద మొత్తం ముంతెచ్చింది. అక్కడ నుంచి కూడా పేరిమిట చెరువుకు సంబంధించి చెరువు కట్ట తెగిపోవడంతో మొత్తం రోడ్ల మీద కూడా వాటర్ వచ్చాయి. విజయవాడ నుంచి తాడిపత్రి వెళ్తున్న ప్రైవేటు బస్సులకు సంబంధించి ఈ వాటన్నిటి కూడా నిలిపివేశారు. అట్లాగే కోనసీమకు సంబంధించి కోనసీమలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కాసేపటి క్రితమే తగ్గుమటి తగ్గుముఖం పట్టిందని కూడా చెప్పొచ్చు. దీనికి సంబంధించి కూడా చాలా వరకు జిల్లాలో నూట నలభై మూడు చెట్లు కూలినట్టుగా తెలుస్తుంది. అట్లాగే దెబ్బతిన్న గృహాలకు సంబంధించి ఇండ్లన్నీ కూడా కూలిపోవడం జరిగింది. మనకున్న ఇప్పటికున్న సమాచారం ప్రకారం అయితే దాదాపు ముప్పై నుంచి నలభై గృహాలు కూలిపోయినట్టు తెలుస్తుంది. అట్లాగే ఐదు వేల తొంభై ఒక్క హెక్టార్లో వరి పంటకు సంబంధించి కూడా అక్కడ నష్టం జరిగింది. అట్లాగే రాజమండ్రి ధవళేశ్వరం చూసుకుంటే మాత్రం రాజమండ్రి ధవళేశ్వరంకి సంబంధించి కూడా చాలా వరకు ఆటోకు సంబంధించి గాయాలయ్యాయి. అట్లాగే వనపర్తి, రాజనగరం, బొమ్మూరు, కడియం మండలంలో ఇప్పటికే చెట్లు నేల కొరగాని చెప్తున్నారు. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి విధ్వంసం చూపించింది, ఎలాంటి విధ్వంసం చూపిస్తుంది, వీటన్నిటిపైన ఒకసారి చూస్తే మాత్రం చాలా వరకు నిన్నడుస్తుంది. సో అవనిగడ్డ కానీ వాటన్నిటిపైన ఒకసారి విజువల్స్ చూద్దాం, అసలు ఏం జరుగుతుంది. ఆ తుఫాను ఎప్పుడైతే బంగాళాఖాతం నుంచి తీరం దాటిన తర్వాత, ఆంధ్రప్రదేశ్లో తీరం దాటిన తర్వాత చా దాని ఎఫెక్టు ఎవరు ఊహించని విధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాత్రి పన్నెండు గంటల తర్వాత అందరూ గాఢ నిద్రలో ఉండారు. అందుకు అంతకన్నా ముందే పునరావాసాలకు వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే, చాలామంది కూడా ఇళ్ళలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి చూస్తే మాత్రం ఒకసారి విజువల్ చూపిస్తాం మీకు. చాలా వరకు కూడా ఈ తుఫాను ఎఫెక్ట్ దివిసీమకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమలో ఎంతైతే ఎఫెక్ట్ వచ్చిందో దానికి అనుగుణంగా అంత రీతిలో దాదాపు అప్పుడు ఒక గంటకి దాదాపు నూట డెబ్బై నుంచి రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు దాదాపు అంతే స్పీడ్లో దాదాపు వంద కిలోమీటర్లకు సంబంధించి కూడా వంద కిలోమీటర్ల ఎఫెక్ట్తో గాలులు వీస్తున్నాయి. సో దివిసీమకు సంబంధించి కూడా ఒకసారి ఆ ఎఫెక్ట్ కూడా ప్రజలు మర్చిపోకముందే, దాని తర్వాత హుద్హుద్ తుఫాను, దాని తర్వాత ఆ తిత్లీ తుఫాను, వీటన్నిటిపైన వీటన్నిటికి మించి కూడా మొంథా తుఫాను ఉండబోతుంది. సో ఇది ఆ కర్నూలుకు సంబంధించి కూడా, కర్నూలు శ్రీశైలంకు సంబంధించి కూడా ఈ విజువల్స్ చూసుకోవచ్చు ఒకసారి. కొండ చర్యలు అన్నీ కూడా విరిగిపడ్డాయి. సో ఎక్కడికక్కడ కూడా సో వాటర్ విజయవాడకు సంబంధించి కూడా వాటర్ చూస్తున్నాం. వాటర్లో మొత్తం కూడా ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోయాయి. కానీ ఎక్కడికక్కడ కూడా రవాణా స్తంభించింది. భారీ వర్షానికి సంబంధించి కూడా నిన్నటి కూడా ఎడతెరిపి లేని వర్షానికి సంబంధించి రాత్రి కూడా రోడ్లపైన చెట్లు అన్నీ కూడా కూలిపోయాయి. దానికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా వాటిని క్లీన్ చేస్తున్నారు. సో రాత్రికి సంబంధించి కూడా ఎక్కడ ఇది ఉయ్యాలవాడ గ్రామానికి సంబంధించి వాగు పొంగడంతో రాత్రి రాత్రి అక్కడ అంబులెన్స్ ఆగిపోయింది. అక్కడ నుంచి కూడా చాలా వరకు చూడొచ్చు. సో తెల్లవారుజాము నుంచి కూడా సో ఎక్కడికక్కడ చెట్లు విరిగిపడ్డాయి. అక్కడ నుంచి కూడా తుఫాన్ ఇంకా తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఈ సాయంత్రానికి కూడా ఇంకా తుఫాన్ ఉంటుంది. రేపటి వరకు కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. సో ఒకసారి ఇవన్నీ కూడా విజువల్స్కి సంబంధించిన చూడొచ్చు. రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ డ్యామేజ్ అయి అయి కూడా డ్యామేజ్లో ఎక్కడికక్కడ రోడ్లన్నీ డ్యామేజ్ అయ్యాయి. ఇక్కడ నుంచి వర్ష తీవ్రతకు సంబంధించి కూడా పో ఎక్కడ కూడా బయట ప్రపంచానికి సంబంధించి కానీ బయట ప్రజల స్తంభన స్తంభించిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఈ వాటర్స్ ఒకసారి చూడొచ్చు, వాటర్ లెవెల్ పెరిగిపోయింది. ఇంత కూడా దీనికి సంబంధించి కూడా ఇంకా చాలా వరకు కూడా దీని ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. సో కర్నూలులో శ్రీశైలం ఘాట్ రోడ్లో ఇది పరిస్థితి. శ్రీశైలం ఘాట్ రోడ్డుకు సంబంధించి కూడా కొండ చర్యలన్నీ కూడా విరిగిపడ్డాయి. ఏపీ తెలంగాణకు సంబంధించి కూడా బార్డర్లో ఇది పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే వాగులు వంకలు అన్నీ కూడా పొంగి పొరులుతున్న నేపథ్యంలో ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుండా కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడ వరదలు రాళ్లతో రప్పలతో రోడ్లన్నీ నిండిపోయాయి. వీటన్నిటి కూడా క్లియరెన్స్ కోసం కూడా చాలా ఇంకా టైం పడే అవకాశం ఉంది. సో ఒకసారి వీటన్నిటిపైన కూడా ఒకసారి విజువలైజాం. సో అక్కడ ప్రజలు చాలా వరకు కూడా ఎక్కడ కూడా బిల్డింగ్లు కానీ ఊర్లకు సంబంధించిన ఊర్లు మొత్తం కూడా పెంకుటిల్లు ఎక్కడికక్కడ కొట్టుకుపోయాయి. సో జేసీబీతో కూడా ఇక్కడ క్లియర్ చేస్తున్నారు రోడ్డు, ఘాట్ రోడ్లన్నీ కూడా జేసీబీ తీసుకొచ్చి ఎక్కడెక్కడ అధికారులందరూ కూడా చాలా వరకు కూడా ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. సో మొత్తానికి మొంథా తుఫాన్కు సంబంధించి కూడా చాలా వరకు డిస్టర్బ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఆ సమాచారం ప్రకారం అయితే కోస్తాంధ్ర కానీ విశాఖపట్నానికి సంబంధించి విజయనగరం, విశాఖపట్నం, కోస్తాంధ్ర జిల్లాలు, ఇటు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి సంబంధించిన అన్ని జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ ఉంది. దాదాపు భారీగా ఆస్తి నష్టం, పంట నష్టం కూడా ఉంది. అంతర్వేది పాలెం సమీపంలో ఇది అంతర్వేదికి దాటిన తర్వాత కోనసీమకు సంబంధించి కూడా చాలా వరకు దీని ఎఫెక్ట్ కనిపించింది. దాదాపు గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈ భారీ వీధి ఈదురుగాలతో భారీ వర్షం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు చెట్లు కూలి మహిళలు ఇంతకుముందే నిన్న జరిగినటువంటి ఒక కొబ్బరి చెట్టు కూలి కూడా ఒక మహిళ మృతి చెందింది. దీని తీవ్రత ఇంకా ఉండే అవకాశం ఉంది. ఇవాళ సాయంత్రం తర్వాత వర్షం తగ్గుముఖం పడితే మాత్రం ఇంకా చర్యలు తీసుకోవడానికి ఇంకా సానుకూలంగా ఉంటుంది. ఇప్పటికీ వర్షం పడుతున్న కొద్దీ కూడా చాలా వరకు అక్కడక్కడ అంతరాయం కలుగుతుంది. సో కొనుగోలుకు సంబంధించి కూడా ఇప్పటికే కొంతమంది రైతులు పంట కోసిన కేంద్రాలకు తరలించారు. దాన్ని కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడ పంట నష్టం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఇప్పటికే ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా సో రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి సుంది కూడా దీనికి సంబంధించి ప్రయత్నం చేస్తుంది. మొంథా తుఫానుకు సంబంధించి కూడా చాలా వరకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖలను అలర్ట్ చేసింది. కానీ ఈ మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత దీని బా బీభత్సం మాత్రం కుంభవృష్టి కురిపిస్తుంది. ఇప్పటికి కూడా పలు ఇటు ఒకసారి తెలంగాణకు చూసుకుంటే మాత్రం తెలంగాణలో కూడా చాలా వరకు కూడా వర్షాలు కురుస్తున్నాయి. సో హైదరాబాద్లో మాత్రం నిన్నటిసుంది కూడా నిన్నటిసుంది చిరుజల్లులు పడుతున్నాయి. ఇప్పటికి కూడా ప్రస్తుతం ఇవాళ ఈవినింగ్ వరకు కూడా హైదరాబాద్కి సంబంధించి హైదరాబాద్ కానీ ఇటు మెదక్కి సంబంధించి అట్లా కరీంనగర్, వరంగల్ దీని తీవ్రత ఉండే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. చాలా వరకు కూడా ఇంకా మేఘాలు మాత్రం కమ్ముకున్నాయి. దీనివల్ల కూడా ఇంకా భారీ వర్షం ఉండే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో పునరావాసాలకు సంబంధించి కూడా అక్కడ మెన్యూకు సంబంధించి ఎలా ఉండబోతుంది, సో అక్కడ వాళ్ళందరూ కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, సో అక్కడ పునరావాసాలకు సంబంధించి కూడా ఎలా ఉందనే దానిపైన ఒకసారి పునరావాసాలకు వెళ్దాం. అక్కడ నుంచి ఇది ఒకసారి చూద్దాం. అనకాపల్లిలో ఇది పరిస్థితి. అనకాపల్లికి సంబంధించి కూడా విలేజ్లో అనకాపల్లి ఒక చెరువులో బాగా వాటర్ వచ్చి మాత్రం అనకాపల్లి సమీపంలో నుండి ఒక విలేజ్ నీట మునిగింది. సో ఇక్కడంతా విలేజ్ మొత్తం కూడా ఆ కాలనీలకి వాటర్ వచ్చి చేరాయి. సో అక్కడ జనజీవనం స్తంభించింది. సో ఇక్కడ కూడా మొత్తం కూడా ఆ పవర్ అంతా కూడా కట్ చేశారు. సో వానపాములకు సంబంధించి ఇళ్ళలోకి వానపాములు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వానపాములు కూడా అంటే వాటర్తోని ఇళ్ళలోకి రావడం వల్ల ఈ వాటర్ మొత్తం కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. సో పాములకు సంబంధించి కూడా ప్రజలు చాలా వరకు రెస్క్యూ చేయకుండా ఉండాలి. అందరూ ఇళ్ళ నుంచి కూడా ఎవరు బయటికి రావద్దని కూడా ప్రభుత్వం చెప్తుంది. సో చాలా వరకు కూడా ఈ గాలి గంట నుంచి ఒక గంటకి తొంభై కిలోమీటర్ నుంచి వంద కిలోమీటర్ వేగంతో గాలి వెళ్తే మాత్రం ఎలా ఉంటుంది అనేది సంబంధించి చూడొచ్చు. సో బస్ స్టాప్ చూస్తున్నాం, ఇది అనకాపల్లికి సంబంధించి బస్ స్టాప్ చూస్తున్నాం. బస్ స్టాప్లో సో నీరు చాలా వరకు కూడా సో చాలా వరకు కూడా నీరు నిండిపోయింది. సో బస్సులు ఎక్కడ కూడా కదలకుండా బస్కే పరిమితమైనట్టు కూడా చెప్తుండొచ్చు. సో చాలా వరకు కూడా ఎక్కడికక్కడ ఆ చెట్లు ఆ పంట చేనులో చెట్లు విలేజ్లకు సంబంధించి కూడా గ్రామాల్లో మెయిన్ రోడ్లకు సంబంధించి మొత్తం కూడా ఎక్కడికక్కడ చెట్లు పడిపోయాయి. అక్కడ నుంచి కొంతమంది ప్రజలు కూడా చాలా వరకు స్వచ్ఛందంగా హెల్ప్ చేస్తున్నారు. కానీ సో చాలా వరకు ఒకసారి విధ్వంసం చూడొచ్చు. ఎందుకంటే తుఫాన్కు సంబంధించి తుఫాన్ తీరం దాటిన తర్వాత ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుందో మనకి విజువల్స్ చూస్తే సరిపోతుంది. ఎందుకంటే చాలా వరకు ఎక్కడ కూడా ఆ చెట్లు కానీ ఎక్కడ కూడా ఆ గాలికి అంటే అంత కిలోమీటర్ల వేగంతో ఉండే గాలికి సంబంధించి అంత గాలి వీస్తే మాత్రం చాలా వరకు కూడా సో ఇంత ఎఫెక్టెడ్ ఉంటుంది. సో ఇది ఇంతవరకే. ఇంకా ఈ ఈ తుఫాను వేగం తగ్గిన తర్వాత, తుఫాను ఇదంతా అయిపోయిన తర్వాత కూడా ఇంకా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. దాని తర్వాత కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ గ్రామాలకు సంబంధించి కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా చేసుకుంటున్నారు. సో ఒకసారి మైలవరానికి సంబంధించి ఎమ్మెల్యే ఆన్ రోడ్ పైన ఉన్నాడు Vasantha Krishna, M L A Vasantha Krishna Prasad. So road పైన ఉండి కూడా అన్నీ కూడా క్లియర్ చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి అయితే ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు అందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా రోడ్డు పైకి వచ్చారు. సో వాళ్ళకి ఎక్కడికి కూడా తావు లేకుండా సో ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా ఆన్ రోడ్డు పైన ఉన్నారు. సో ఒకసారి సింహాచలానికి సంబంధించి చూస్తే మాత్రం సింహాచలంలో టెంపుల్కి సంబంధించి సింహాచలం టెంపుల్కి సంబంధించి కూడా చాలా వరకు ఇప్పుడే వరదతో ముంచెత్తింది. సో ఆ టెంపుల్ మెట్లన్నీ కూడా వరద ఉధృతికి కొట్టుకుపోతున్నాయి. సో ఆలయం చూడొచ్చు, సింహాచలానికి సంబంధించిన ఇక్కడికి సంబంధించిన ఆలయంలో కూడా కొట్టుకుపోతున్నాయి. సో వర్షం దాటి కూడా సో ఎంత హైట్లో ఉన్నా కానీ ఈ తుఫాను వర్షానికి, తుఫాను బీభత్సానికి మాత్రం ఈ వాటర్ని కానీ వర్షాన్ని కానీ ఎవరు ఆపలేమని కూడా చెప్తా ఉన్నారు. సో మొత్తానికి కూడా తుఫానుకు సంబంధించి మొంథా తుఫాన్కు సంబంధించి బీభత్సం సృష్టించింది. దీనికి సంబంధించి కూడా మనం ఇప్పటిదాకా చూసుకున్నాము. ఎందుకంటే దాని తర్వాత కూడా అంటే ఇవాళ సాయంత్రం తర్వాత కూడా రేపటి వరకు కూడా దీని ఎఫెక్ట్ ఇంకా భారీగా ఉండే అవకాశం ఉంది కూడా తెలుస్తూ ఉంది.